తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇది ఆ జాబు కాగితాలు దాన్ని ఏమంటారు, ప్లాస్టిక్ కవర్లు కప్పుకొని రేకుల షెడ్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారే. మరి ఈ ఊరు నీకు గుర్తు రాలేదా? ఒక్క డబల్ బెడ్రూమ్ ఇయ్యవా? అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక రెండు వందల కుటుంబాలు ఉన్నట్టు బహుశా అనుకుంటా. అంటే రెండు వందల కుటుంబాల్లో ఒక పది కుటుంబాలు కూడా నువ్వు పదేళ్లలో నువ్వు ఒక్కిలియకుంటే అంటే ఎన్ని సంవత్సరాలు నిన్ను నీ ముఖ్యమంత్రిని అధికారంలో ఉంచితే ఈ యొక్క దళిత బిడ్డలకు ఇల్లు ఇస్తావు? ఒక్క దళిత బంధు కూడా ఇక్కడ శాంక్షన్ చేయలేదు. అంటే డబుల్ బెడ్రూమ్ ఇయ్యవు, సొంత జాగున్న వాళ్ళకు కట్టుకోవడానికి నువ్వు చెప్పినట్టుగా ఐదు లక్షల రూపాయలు ఇయ్యవు, ఒక్క దళిత బంధు ఇయ్యవు. అంటే రేపు కౌకొండ గ్రామంలో ఉన్నటువంటి ఒక దళిత కాలనీకి పోయి ఓట్లు అడగవా?
కటాకుడు దాటిందంటే బంగారం గుర్తుంది బాధ్యత, మాకేం లేదు.
అంటే అంటే నువ్వు ఇటు దళితకు పనిచేయవు, అటు రైతులకు పనిచేయవు, ఇటు గ్రామ సమస్యలు పనిచేయవు, ఇక్కడ కట్టినటువంటి ఒక మున్సిపాలిటీ బిల్డింగు కంప్లీట్ చేయవు.
గూనిపట్టి బస్ స్టాండ్ వేసాం.
మరి ఏమి పని చేసినావని చెప్పి రాబోయే ఎన్నికల లోపల నువ్వు ఓట్లు అడతావు అంటున్నా. నువ్వు ఇచ్చే సంవత్సరానికి వచ్చి జమ అయ్యే రెండు లక్షల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నో ఆదాయము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజల ట్యాక్స్ల రూపాయన వచ్చే ఆదాయమే కదా. మీరు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇష్టానికి ఏమన్నా మీ సొంత డబ్బులు ఏమైనా ఖర్చు పెడుతున్నారా? ప్రజల సొమ్ము ఉన్నప్పుడు ప్రజల రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దళిత కుటుంబాలకు, అన్ని వర్గాలకు సమాన న్యాయం చేకూర్చే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోరా? ఈ మండలంలో ఎక్కడనో ఒక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టచ్చు. వాస్తవంగా చెర్లపల్లి కట్టిన నేను చూసిన. మళ్ళీ ఇక్కడ వరికోల శ్రీనివాసరెడ్డి ఉన్నా అక్కడ కడతాను. ఇక్కడ పోతే మిల్లంపల్లి ఏదో స్టార్ట్ చేసినట్టు తెలిసింది. అంటే మిగతా గ్రామాలు మనకు అవసరం లేదా? అంటే ఈ దళిత కుటుంబాలను మిగతా గ్రామాలలో ఓట్లు అడగవా? నువ్వు ఎన్నికల ప్రచారానికి పోయినటువంటి యొక్క హుజురాబాదులో వందకు వంద శాతము ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దళిత బంధు ఇచ్చిండు, అందరికీ వంద శాతం ఇచ్చిండు. మరి అదే వంద శాతం పరకాల నియోజకవర్గంలో తప్పనిసరిగా రేపు బ్యానర్లు కడతాం దళిత కాలనీ.